హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Prathyusha's family vlogs. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని చివరి వరకు చూడండి, ఒక చిన్న లైక్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మేమైతే వెళ్ళిపోతున్నాము షాపింగ్ అనమాట. అది వింటర్ షాపింగ్కి. Winter అయిపోయింది కదా, winter shopping ఏంటి అనుకుంటున్నారా? ఈ టైంలోనే మనకి క్లాత్స్ అనేవి కొంచెం చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి అన్నమాట. మేమైతే మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది Janpath market కి అయితే వెళ్తున్నాం అనమాట winter షాపింగ్కి. ఇక్కడ మేము వెళ్ళే దారిలో లాస్ట్ టైం పెట్టాను కదా పాలికా బజార్ అని, అది మేము వెళ్ళే ఆన్ the వేలోనే ఉంటుందన్నమాట. ఈ ఏరియా వచ్చేటప్పటికి సిపి అంటారు, అంటే కనెక్ట్ ప్లేస్ అనమాట. ఈ ఏరియా అంతా చూసారా ఎలా ఉంటుందో, ఒకేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, రెస్టారెంట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఏరియాకి చాలా చాలా దూరం నుంచి వస్తారనమాట. ఇక్కడ అంతా కాస్ట్లీ ఏరియా అని కూడా అంటారు. ఈ ఏరియాకి నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే అంతా ఒకేలాగా ఉంది. 15 మినిట్స్ నుంచి ఆటో ఇక్కడిక్కడే తిప్పుతున్నారు, ఏంటండి అని అడిగాను మా వారిని. అప్పుడు మా వారైతే చెప్పారు, ఇక్కడిక్కడే తిరగడం కాదు, ఇక్కడ షాప్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా చూడటానికి సేమ్గా ఉంటాయి. ఒకసారి మీరు చూసారంటే వీడియోలో మీకు అర్థమవుతుంది. నేనైతే ఫుల్ కన్ఫ్యూజ్డ్ అసలు వచ్చినప్పుడు. ఇక్కడికి 4-5 టైమ్స్ వచ్చినా నాకైతే కొంచెం కూడా అర్థం కాలేదు ఎటు నుంచి ఎటు వస్తున్నాం అనేది. నేనే కాదు, ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలాగే కన్ఫ్యూజ్ అవుతారంట. ఇంకా ఈ కనెక్ట్ ప్లేస్కి కొంచెం దూరంలోనే మేము వెళ్ళే మార్కెట్ అయితే వస్తుంది. మేము అక్కడైతే ఇంకా దిగామన్నమాట. ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాము. స్టార్టింగ్లోనే ఇక్కడ నాకు హ్యాండ్ బ్యాగ్స్ అయితే కనిపించాయి. ఇవి చూడటానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కొంచెం స్ట్రాంగ్గా అనిపించాయి. ఇంకా పర్ల్స్తో కూడా ఉన్నాయి అన్నమాట. నేను కాస్ట్ ఎంత అని అడిగాను, ఎందుకంటే కొంచెం చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, చూడటానికి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని. కొన్నిట్లో అయితే కొంచెం ఫోన్ కూడా ఫిట్ అవ్వదు అలా ఉన్నాయి. అవి 700 to 1000 వరకు చెప్పారు. కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది నాకు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత టాప్స్ ఉన్నాయి అన్నమాట. కాటన్ టాప్స్ ఉన్నాయి, నార్మల్ టాప్స్ ఉన్నాయి, ఇంకా winter wear కూడా ఉన్నాయి అన్నమాట. నేనైతే కాస్ట్ అడిగాను. అక్కడ 300 నుంచి 500, ఇంకా పేర్స్ కూడా ఉన్నాయి అన్నమాట, ప్యాంట్ టాప్ అట్లాగా. అవి వచ్చేటప్పటికి కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారు. నేను లాస్ట్ టైం winter టాప్స్ తీసుకుంది కూడా ఇక్కడే. 2 టాప్స్ అయితే తీసుకున్నాను. ఆ టాప్స్కి ఎదురుగానే ఇలాగా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అయితే నాకు కనిపించింది అనమాట. ఇక్కడ అన్నీ కొంచెం చూస్తే కొంచెం బాగున్నాయి అనిపించింది, అంటే క్వాలిటీగా అనిపించాయి నాకు. ఎక్కడైనా ఇవి ఈజీగా దొరికేస్తున్నాయి, కానీ ఇవి కొంచెం క్వాలిటీ బాగున్నాయి. అందుకని నేను ఇవన్నీ మంచిగా చూశానన్నమాట. వచ్చేటప్పటికి కాస్ట్ కూడా అడిగాను. నాకు ఒక నెక్ సెట్ అయితే నచ్చింది. అది వచ్చేటప్పటికి 350, 400 అలా అయితే చెప్పారు. ఈ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో ఇక్కడ అన్ని రకాలు కనిపించాయి నాకు. నెక్ సెట్స్, ఇంకా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇయర్ టాప్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా కొత్త రకంగా కూడా కనిపించాయి నాకైతే. కాస్ట్ కూడా అలాగే చెప్పారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళాకైతే నార్మల్ జ్యువెలరీ కూడా ఉన్నాయి అక్కడ. ఇవి వచ్చేటప్పటికి ఒక్కొక్క సెట్ వచ్చేటప్పటికి 100 రూపీస్ చెప్పారు. ఇక్కడ కూడా ఆక్సిడైజ్డ్ ఉన్నాయి కానీ నాకు అంత క్వాలిటీ అనిపించలేదు. ఇక్కడ ఈ సెట్స్ వచ్చేటప్పటికి నా దగ్గర ఒక 3-4 ఉన్నాయి, అందుకే నేనైతే తీసుకోలేదు. ఇంకా bangles, ear tops వచ్చేటప్పటికి 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 30-40 అయితే కొంచెం బాగుంటాయి అన్నమాట. 10 రూపీస్ వచ్చేటప్పటికి ఓన్లీ స్టంట్స్ వరకే వస్తాయి అన్నమాట. మా డిషిత అయితే వీడియో తీస్తుంది నన్ను, తనైతే అస్సలు ఊరుకోలేదు వీడియో తీస్తాను అని, అందుకే నేను కనిపించాను అనమాట. ఇవి వచ్చేటప్పటికి లేడీస్ చెప్పులు అనమాట. 200, 250 అలా చెప్తున్నారు. ఇంకా కొంచెం ముందుకొచ్చాక ఇందాక స్టార్టింగ్లో చూసిన హ్యాండ్ బ్యాగ్స్ మళ్ళీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా కాస్ట్ అడిగామన్నమాట, అలాగే చెప్పారు కాస్ట్ అయితే. కొంచెం పార్టీ వేర్గా అయితే అనిపించాయి. నైట్ టైం అయితే బాగుంటుంది ఇలా ఫంక్షన్స్కి కానీ పార్టీస్ కానీ వెళ్ళేటప్పుడు. ఇవి వచ్చేటప్పటికి వింటర్ ప్యాంట్లు అనమాట. చాలా థిక్గా ఉంటాయి. ఒక్కొక్కటి 300 అలాగైతే చెప్పారు. మళ్ళీ టాప్స్ అయితే వచ్చాయి. ఇక్కడ ఎక్కువ టాప్స్ అయితే అమ్ముతారు. ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్ బ్యాగ్స్. అవి చూస్తేనే ఏంటో కొంచెం బాక్స్ టైప్ ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి చూడటానికి కూడా. మా డిషిత తీస్తుంది కదా వీడియో, కొంచెం అట్లా అట్లా వస్తుంది ప్లీజ్. తర్వాత ఇక్కడ ఫోన్ పౌచెస్ అయితే ఉన్నాయి, కొన్ని బొమ్మలు కూడా ఉన్నాయి, పిల్లల వాచెస్ కూడా ఉన్నాయి. అందుకే వీళ్ళు ఎగ్జైట్ అవుతున్నారు చూడటానికి. సరే చూడండి అన్నాను నేను కూడా. కొన్ని బొమ్మలు అయితే హెడ్ ఇలా ఇలా ఊపుతున్నాయి అనమాట. మన అందుకు ఇలాంటి బొమ్మలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఇంకా కొన్ని కీ చైన్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇయర్ పాడ్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత ఇవి వచ్చేటప్పటికి బ్లాక్ స్టోన్తో బుద్ధుడు బొమ్మలు అనమాట. రకరకాలుగా ఉన్నాయి, చూడటానికి చాలా బాగున్నాయి. ఇదంతా బయట సేల్లో అనమాట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం మార్కెట్ లోపలికి. ఇక్కడ నుంచి ఇంకా షాప్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు దాకా బయట అలా పెట్టారు కదా, ఇవి వచ్చేటప్పటికి షాప్స్. ఇంక ఇక్కడ ఎక్కువగా వెస్ట్రన్ వేర్ ఉంటాయన్నమాట. చాలా కాలేజ్కి వెళ్ళే పిల్లలు వాళ్ళందరూ తీసుకుంటారు వెస్ట్రన్ వేర్వి. స్టార్టింగ్లో కూడా చాలా మంచిగా అనిపించాయి, బాగున్నాయి. ఇక్కడ మార్కెట్కి ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారనమాట. అందుకే వాళ్ళు వేసుకునే విధంగా కూడా కొన్ని డ్రెస్సెస్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ లాంగ్ మిడ్డీస్ అయితే ఎక్కువగా దొరుకుతాయి అనమాట. ఏంటి ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది అని చూశాను. ఏంటా అని చూస్తే లేడీస్ ఐటమ్స్ అనమాట. లేడీస్ ఐటమ్స్ దగ్గర క్రౌడ్ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే, నాకు అప్పుడైతే క్లియర్ అయిపోయింది. ఇంకా తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. రకరకాలుగా ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ కూడా, ఒకటే రకం అలా ఏం లేదు. ఇంకా అలాగే చూసుకుంటూ ముందుకైతే వెళ్ళామన్నమాట. షర్ట్స్ ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువగా వచ్చే కొరియన్ ప్యాంట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేటప్పుడు కలర్స్ కలర్స్గా జూట్ బ్యాగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అసలు.
ఇంకా తర్వాత కొన్ని కోట్స్ అయితే ఉన్నాయన్నమాట, జర్కిన్ టైప్ అనమాట. ఈ లేడీస్వి ఇక్కడ 200 అయితే చెప్పారు. బాగున్నాయి చూడటానికి, అందుకే నేను ఒకటి చూద్దామని అయితే వెళ్ళానన్నమాట. అక్కడైతే ఒకటి వేసుకొని అయితే చూశాను. చూసిన తర్వాత కొంచెం బాగుంది కలర్, అది పార్టీ వేర్గా ఉంది, కానీ కొంచెం షార్ట్ అయితే అయిందనిపించింది నాకు. అందుకే నేనైతే తీసుకోలేదు. మా డిషితాను కూడా అడిగాను నేను ఎలా ఉందని, తనైతే బాగుందమ్మా అని చెప్పింది. ఇంకో బటన్ ఏదని వెతుకుతుందనమాట, అది ఒక్కటే బటన్ అనమాట. నాకైతే షార్ట్ అనిపించి నేనైతే తీసుకోలేదు. ఇంకా టాప్స్ మనకి మింత్రాలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరికేవన్నీ ఇక్కడ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి అన్నమాట. ఓకే, బాగున్నాయి. లాంగ్ టాప్స్ ఇట్లా డ్రెస్సెస్ నేను చాలా తక్కువ ఇస్తాను, అందుకే తీసుకోలేదు. ఇలాంటి షాప్ మళ్ళీ ఇంకొకటి లేదు, ఇది ఒక్క షాపే డ్రెస్సెస్ ఇలాగా పెట్టేసి అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు చూడటానికి. ఇంకా జెంట్స్కి సంబంధించిన బెల్ట్లు, లేడీస్కి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక మా పిల్లలైతే నిద్రపోతున్నారు, వాళ్ళని చెరొకలు ఎత్తుకొని ఇలా వీడియో తీయడం అయితే చాలా కష్టమైపోయింది. అందుకే ఎక్కువసేపు ఎక్కువ షాప్స్ కూడా నేను ఇంకా తీయలేదు, కొన్ని అయితే స్కిప్ చేసేసాను. ఎందుకంటే వీళ్ళతో వీలు అవ్వదనమాట, వీలైనంత వరకే తీద్దాం అనుకున్నాను. ఇక నేనైతే ఇక్కడ 2 బ్లేజర్స్ అయితే తీసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి 2 కూడా. ఇక్కడ ఇంకా ఈ డ్రెస్సెస్ కూడా చూడటానికి చాలా బాగున్నాయి అన్నమాట. కాలర్ అవి వచ్చి షార్ట్గా వచ్చాయి డ్రెస్సెస్, ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ సాక్స్ అనమాట 100కి 3 పేర్స్ 4 పేర్స్ అలాగ చెప్పారు. ఇవి వచ్చేటప్పటికి winter wear అనమాట. డ్రెస్ మొత్తం వచ్చేటప్పటికి 450 500 అలా చెప్పారు. ఇంకా పూజా ఐటమ్స్ వచ్చేటప్పటికి అవి 300 అని చెప్పారనమాట ఐటమ్. ఇక్కడ నార్త్ సైడ్లో పూజ కోసం అందరూ ఇలాంటి ఐటమ్సే యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పూజా ఐటమ్స్ కానీ ఇయర్ టాప్స్ కానీ ఇవి అటు ఇటు షాప్స్కి మధ్యలో అరేంజ్ చేసుకుంటారనమాట, స్టూల్స్ అవి వేసి. ఇంకా కొన్ని అయితే అరేంజ్ చేసుకోలేదు, ఇప్పుడిప్పుడే పెడుతూ ఉన్నారు, మధ్యాహ్నం నుంచి పెడతారు అవి. మేము కూడా ఆఫ్టర్ లంచ్ వచ్చామన్నమాట. తర్వాత కొన్ని షాప్స్లో ఇలాగా టాప్స్ అవన్నీ కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు జెంట్స్ వేర్ అయితే ఇంత అయితే లేదు, ఈసారి జెంట్స్ వేర్ కూడా బాగా పెట్టారనిపించింది నాకు. ఈ టీ షర్ట్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ వేర్ ప్యాంట్లు వచ్చేటప్పటికి 200 నుంచి స్టార్టింగ్ అయితే చెప్పారు. ప్యాంట్లు కూడా బాగున్నాయి. ఈ షర్ట్లకు కూడా ఈ మధ్య క్లాత్స్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఈ డాల్స్ అయితే బొమ్మలు అయితే చూశారు కదా, మేము నైట్ టైం అయితే అసలు మోసపోతారు ఇవి తీసుకోవడానికి, టాయ్స్ తీసుకోవడానికి. అస్సలు ఇవి వచ్చేటప్పటికి సెకండ్ హ్యాండ్ అనమాట, వాష్ చేసి సేల్ చేస్తూ ఉంటారు. మాకైతే ఫస్ట్ టైం చూసినప్పుడే అర్థమైపోయింది, అప్పటి నుంచే మేము అసలు తీసుకోము ఈ టాయ్స్ వచ్చేటప్పటికి. తర్వాత ఇలా winter wear కానీ జెంట్స్కి కూడా చాలా బాగున్నాయి. కాటన్ ప్యాంట్స్, జీన్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి. ఎలాగైనా నాకెందుకో ఈసారి winter wear సేల్స్లో చాలా తక్కువగా పెట్టారనిపించింది. ఎక్కువ షాప్లోనే పెట్టారు, బయట విడిగా పెట్టలేదు. ఇక్కడ స్కార్ఫ్లు వచ్చేటప్పటికి ఎక్కువగా వాడుతుంటారు, దుప్పటాస్ చాలా తక్కువ వాడుతుంటారనమాట. ఇంకా టాప్స్ అవి కూడా ఉన్నాయి. మార్కెట్ అయితే ఇంతవరకు ఓకే, లోపల వరకు అయిపోయింది. ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాం అనమాట. అటు కూడా బయట సేల్లో షాప్స్ అవి కూడా ఉంటాయి. ఇప్పుడు బయటకు వెళ్ళి చూడాలి షాప్స్ ఎలాగున్నాయా అని.
ఇవి వచ్చేటప్పటికి డ్రెస్ మొత్తం సెట్ అనమాట. ఇక్కడ 650 అయితే చెప్పారు. ఇవి వచ్చేటప్పటికి బ్లేజర్స్ ఇక్కడ చాలా స్పెషల్గా దొరుకుతాయి. బ్లేజర్స్ వచ్చేటప్పటికి చాలా బాగున్నాయి చూడటానికి కూడా. చాలా షాప్స్లో ఈ బ్లేజర్సే అమ్ముతారు ఇక్కడ. ఈ డ్రెస్సెస్ కూడా చూడటానికి చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ బ్యాగ్స్ వచ్చేటప్పటికి 200 నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట. చిన్నవి, పెద్దవి, లెదర్వి కూడా ఉన్నాయి. బయట కొంచెం winter wear అయితే కనిపించింది నాకు, చాలా బాగున్నాయి అన్నమాట. బ్లేజర్స్ ఉన్నాయి, winter wear ఉన్నాయి, ఇంకా హుడీలు కూడా ఉన్నాయి. ఢిల్లీ మార్కెట్లో ఏ మార్కెట్ అయినా సరే మనం ఫస్ట్గా చూడాల్సింది ఏంటంటే ఇది ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండా అని మాత్రమే చూడాలి. అస్సలు అర్థం కావు. మనం ఇక్కడ పగలు టైం అయితేనే మనకి క్లియర్గా అర్థమవుతాయి అవి కూడా చూసుకుంటే. ఇంకా నైట్ టైం అయితే ఆ లైట్లకి అస్సలు తెలియదు. ఇవి వచ్చేటప్పటికి కూడా 200 అనమాట. ఇందాక వాటికంటే ఇవి నాకు కొంచెం వర్త్ అనిపించినాయి, చూడటానికి కూడా చాలా బాగున్నాయి. హీల్స్ అయితే నేను వేయను, పిల్లలతో ఉంటాను కాబట్టి మామూలుగానే వేసుకుంటాను. ఇవి వచ్చేటప్పటికి పిల్లలవి చాలా కాస్ట్ అయితే చెప్పేశారు. winter wear ఎక్కడైనా పిల్లలవి అయితే కొంచెం కాస్టే ఉంటాయి కదా. మా పిల్లలైతే ఇద్దరు నిద్రపోయారు, వాళ్ళకి బాగా నిద్ర వచ్చేసింది. ఇంకా చెరొకరిని ఎత్తుకున్నాం అనమాట. ఇంకా టాప్స్ కూడా అన్నీ ఉన్నాయి, వాచెస్ ఉన్నాయి, పిల్లలవి కూడా ఉన్నాయి. వీళ్ళు లేచుంటే మాత్రం ఖచ్చితంగా వాచెస్ అడిగేవాళ్ళు. ఇప్పటికే చాలా పాడు చేశారు వాళ్ళు వాచెస్ ఇక్కడికి వచ్చాక. ఇంకా ఈ బ్లేజర్స్ అయితే కొంచెం చూడటానికి బాగున్నాయి అనమాట. ఇక్కడ చిన్న పార్టీస్ కానీ ఆఫీస్ ఫంక్షన్స్ కానీ ఎక్కువగా ఇవే వేసుకుంటూ ఉంటారు. అందుకని మా వారిని కూడా తీసుకోమన్నాను అనమాట. అందుకే చూస్తూ ఉన్నారు. ఏంటో ఈజీ అనుకుంటాం కానీ జెంట్స్ది ఇన్ని ఒకేలాగా అనిపిస్తాయి చూడటానికి. వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకైతే అర్థం కాదు. ఇంకా మా వారు కూడా ఒకటి సెలెక్ట్ చేశారనమాట. ఈ రెండు వేసుకొని అయితే చూడమన్నాను. పిల్లలైతే ఇద్దరు నిద్రపోతున్నారు, చెరోకల్ని ఎత్తుకొని ఉన్నాం కదా, ఎలా వేసుకొని చూడాలో అర్థం కాలేదు. ఇంకా మా డిషితానైతే నేను తీసుకున్నాను అనమాట. కొంచెం సేపు అమ్మ డాడీ వేసుకొని చూస్తారు అని, తనైతే కొంచెం ఓకే అని నిలబడింది. తర్వాత మా వారైతే వేసుకొని అయితే చూసారనమాట. మా వారైతే రెండు ట్రై చేసి అయితే చూసారనమాట ఎలా ఉంటాయి అని. దాంట్లో ఒకటైతే ఈయనకి నచ్చలేదంట, ఇంకొకటైతే ట్రై చేసి ఇది కొంచెం టైట్గా అయితే ఉంది అన్నారు. నాకైతే చూడటానికి రెండు బాగున్నాయి అనిపించాయి. వీళ్ళేంటే తొందరగా సెలెక్ట్ చేసుకోలేరు అస్సలు. నాకైతే డిసైడ్ అయిపోయాను, బాబోయ్ వీళ్ళ షాపింగ్ ఇంకా కష్టం అనిపించింది. ఇంకా తర్వాత మార్కెట్లోంచి బయటకు వచ్చి కొన్ని షాప్స్ అయితే చూసామన్నమాట ఇట్లాగా. ఇంకా అప్పటికే చీకటి పడిపోతుంది, ఇట్లాగా లైటింగ్స్ అవన్నీ వేశారనమాట. ఇక్కడ ఒక షాప్లో నేనైతే ఈ బ్లేజర్ అయితే చూశాను. దగ్గరికి వెళ్ళి చూసాను అనమాట, ఏంటో డిఫరెంట్గా ఉంది అని. చూసారా ఈ బ్లేజర్ ఎలా ఉందో? సినిమా యాక్టర్స్ పిక్చర్స్ అన్నీ ఈ బ్లేజర్ మీద వేశారు. చూడటానికి చాలా ట్రెండీగా అనిపించింది. ఇంకా మా పిల్లలైతే అలసిపోయారంట, బెంచ్ చూడగానే అలసట గుర్తొచ్చేస్తుంది. కొంతసేపు ఇక్కడ కూర్చుందామని అయితే అన్నది మా డిషిత అయితే. సరే అని కొంచెం సేపు అయితే అక్కడ కూర్చున్నాము. ఇక్కడ కూర్చున్నాక అక్కడ బాగుందని కొన్ని పోజెస్ అయితే పెట్టింది ఫొటోస్ తీయమని. ఇంకా వాళ్ళకైతే ఫొటోస్ తీశాను. తర్వాత నన్ను కూడా రమ్మన్నారు. ఇంకా మేము కూడా కూర్చొని అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట.
చాలా బాగుంది క్లైమేట్ అయితే, అటు చలిగా లేదు ఇటు ఎండ కాదు కదా, చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా అక్కడి నుంచి మాకైతే ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఏమున్నాయి రెస్టారెంట్లనే నేను వెతుకుతున్నాను అనమాట. నాకు బయటకు వచ్చామంటే ఎక్కువ ఫుడ్ తినమనమాట, ఎందుకంటే నాకు ఇక్కడ వీళ్ళు చేసే ఫుడ్ ఐటమ్స్ అంతగా నచ్చవు, అది కూడా నీట్గా కూడా చెయ్యరు. అందుకని ఎక్కువగా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చి ఎక్కడన్నా చూసుకొని అక్కడే కూర్చొని తింటాం అనమాట. కానీ ఈసారి వచ్చేటప్పటికి నేనేం చేసుకురాలేదు, పిల్లల వరకే చేసుకొచ్చాం, వాళ్ళకైతే పెట్టేశాను. తర్వాత ఇంకా మాకు కూడా ఆకలి అవుతుంది, తినేసి అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. అక్కడ హల్దీరామ్స్ అయితే కనిపించింది, ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట లోపలికి. అక్కడ ఎక్కువగా కేక్స్, స్వీట్సే ఉన్నాయి. ఇంకా Winter అయిపో వస్తుంది టైము, ఈ టైంలో వీళ్ళకి స్వీట్స్ తిన్నారంటే ఎందుకు అని వద్దనుకున్నాం అనమాట. ఇక్కడైతే ఒక కట్లెట్ అయితే కనిపించింది, అది పన్నీర్ కట్లెట్ అంట. సరే అదైతే తీసుకుందాం, అది కూడా పిల్లల కోసమే. సరే వాళ్ళు తింటే తిన్నారు లేకపోతే లేదని ఎక్కువగా బయట ఫుడ్ వాళ్ళకి తినిపించమన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్న ఒక అంకుల్ అయితే వీళ్ళని చూసి బాగున్నారు, క్యూట్గా ఉన్నారని వాళ్ళ కోసం అయితే ఈ స్నాక్స్ అయితే తెప్పించారు. మా డిషిత అయితే ఫస్ట్ వద్దంది, ఇంకా నేను తీసుకోమన్న తర్వాత అయితే తీసుకుందనమాట. మా నందు కూడా చూస్తుంది ఏంటి అదని, తనకైతే ఫస్ట్ వద్దంది, ఇంకా తర్వాత తనకు కూడా ఇచ్చామన్నమాట. వాళ్ళైతే అవి ఎక్కువగా తినలేదు, కారం ఉందంటున్నారు ఆ సాస్, ఇంకా అందుకని వాళ్ళకి పెట్టలేదనమాట. ఈ పన్నీర్ కట్లెట్ అయితే కొంచెం తిన్నారు, అది కూడా పై లేయర్ వరకే తిన్నారనమాట, పన్నీర్ తినలేదు. ఇంకా తర్వాత మేము కూడా తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వీడియోని లైక్ చేయండి, subscribe my channel. Bye bye.